నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హస్తిన ముఖ్యమంత్రి ఎంపిక కసరత్తు పూర్తయింది. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తాను అధిష్టానం ఎంపిక చేసింది. ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా జరిగింది. కమలం పార్టీ అగ్రనేతల మధ్య ఢిల్లీ సీఎంగా అధికార బాధ్యతలు చేపట్టారు rekha gupta. Rekha గుప్తాను ఎంపిక చేయకముందు వరకు సీఎం అభ్యర్థిత్వంపై అనేక పేర్లు తెరపైకి వచ్చాయి. ముఖ్యంగా పర్వేష్ వర్మ పేరు ఎక్కువగా వినిపించింది. ఢిల్లీ ఎన్నికల్లో ఆయన కీలకంగా ఉండడంతో పాటు మాజీ సీఎం కుమారుడన్న అంశాల నేపథ్యంలో ఆయనకే సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అందరూ భావించారు. కానీ కమలం పార్టీ ఇటువంటి సాంప్రదాయ పద్ధతులకు దూరంగా ఉంటుంది. నాయకుడి పటిమనే ప్రధానంగా చేసుకుని ఎంపిక చేస్తుంది. అందులో భాగంగానే తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రేఖా గుప్తాకు సీఎం పదవిని కట్టబెట్టింది. అయితే ఈ ఎంపిక సాధారణమైనది కాదు. రేఖా గుప్తాను సీఎంగా చేయడం వల్ల బీజేపీ అనేక సంకేతాలను పంపింది. మరీ ముఖ్యంగా కమలం పార్టీని చూసి కాంగ్రెస్ చాలా నేర్చుకోవాల్సి ఉంది. ఆ పార్టీ గతంలో చేసిన తప్పిదాల వల్లే ప్రస్తుతం ఈ స్థితికి దిగజారింది. కమలం పార్టీ అటువంటి సాంప్రదాయాలను పాటించకపోవడం వల్లే ఇప్పుడు 20 రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ చేసిన చారిత్రక తప్పిదాలేంటి, కమలం పార్టీ చేస్తున్న మంచేంటి ఇప్పుడు తెలుసుకుందాం. రాజకీయాల్లో వంశపారంపర్యం అస్సలు ఉండకూడదు. అది అత్యంత ప్రమాదకర సంస్కృతి. తాత్కాలికంగా అది ప్రభావం చూపించకపోయినా దీర్ఘకాలికంగా తీవ్ర ప్రభావాన్నే చూపుతుంది. అందుకే వంశపారంపర్యం అన్నది రాజకీయాల్లో పనికిరాదంటున్నారు నిపుణులు. ఆర్ఎస్ఎస్ సైద్ధాంతికంగా వ్యతిరేకించే అంశాల్లో ఇది కూడా ఒకటి. మన దేశంలో కుటుంబ రాజకీయాలు ఉండకూడదని సంఘ్ పరివార్ కోరుకుంటుంది. దీనివల్ల అవినీతితో పాటు అనేక వైపరీత్యాలు సంభవిస్తాయన్నది సంఘ్ పరివార్ సిద్ధాంతం. అదే సిద్ధాంతాలను కమలం పార్టీ పాటిస్తోంది. ఎక్కడా కూడా కుటుంబ వారసత్వానికి తావివ్వడం లేదు. దీంతో పాటు అధికార ఎంపికలో సమర్థులకే పట్టం కడుతోంది. రాష్ట్రంలో ఎంతటి గొప్ప నాయకుడైనా, ఎంతటి బలమైన నాయకుడైనా ఇట్టి పక్కన పెడుతోంది. సామర్థ్యం ఉన్న ద్వితీయ శ్రేణి నాయకుల్ని ఇప్పుడే సిద్ధం చేసుకుంటుంది. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో పాత సీఎంలను మార్చి కొత్త సీఎంలను ఎంపిక చేయడానికి ఇదే కారణం అంటున్నారు నిపుణులు. రాజస్థాన్లో వసుంధరా రాజే స్థానంలో భజన్ లాల్ శర్మను సీఎం చేయడం, మధ్యప్రదేశ్లో మామాజీగా మంచి పేరున్న శివరాజ్ సింగ్ చౌహాన్ను తప్పించి మోహన్ యాదవ్ను సీఎంగా ఎంపిక చేయడం, ఛత్తీస్గఢ్లో విష్ణుదేవ్ సాయిని సీఎం చేయడం, ఒడిశా ముఖ్యమంత్రిగా ఓ సాధారణ గిరిజన నాయకుడు మోహన్ చరణ్ మాంఝీని ఎంపిక చేయడం, ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తాను ఎంపిక చేయడం చూస్తూ ఉంటే బీజేపీ స్ట్రాటజీ ఇట్టే అర్థమవుతుంది. ఏ సంస్థ అయినా ఏ పార్టీ అయినా కాలానికి తగ్గట్టు మారినప్పుడే మనుగడ సాగించగలదు. కాలానుగుణంగా మార్పులు చేసుకోలేని ఏ సంస్థ అయినా కుప్పకూలడం ఖాయం. దశాబ్దాల క్రితం సక్సెస్ అయిన ఫార్ములాను ప్రస్తుత కాలానికి అన్వయిస్తామంటే కుదరదు. అప్పటి ఫార్ములాలు అప్పటివి, ఇప్పటి ఫార్ములాలు ఇప్పటివి. గెలుపొందినప్పుడు ఈ తత్వం బోధపడదు. అధికారంతో వాస్తవికతలు కళ్లకు కనిపించదు. తాము చేసిందే ధర్మం, చెప్పిందే వేదం అన్నట్టుగా ఉంటారు నాయకులు. ఈ విషయంలో బీజేపీ కాస్తంత బెటర్ అనే చెప్పొచ్చు.
రాజస్థాన్ని ఓసారి పరిశీలిస్తే అక్కడ ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ప్రభుత్వం మారే సంస్కృతి ఉంది. అక్కడ బీజేపీ గెలిచినన్ని రోజులు వసుంధరా రాజే సీఎంగా వ్యవహరించేవారు. ఆమె రాజవంశానికి చెందినవారు. అయితే వసుంధరా రాజే వంటి నేత రాష్ట్రంలో మరొకరు లేరన్నది ఆమె భావన. తానే రాష్ట్ర బీజేపీకి దిక్కు అని అహంకారంతో వ్యవహరించారు. పార్టీ కార్యక్రమాలకు ఉద్దేశపూర్వకంగానే దూరంగా ఉండడంతో పాటు కొన్నిసార్లు రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులతో లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారన్న విమర్శలు మూటగట్టుకున్నారు. దీనికంతటికీ కారణం తనను ఎవరూ తొలగించలేరన్న భావన. ఇటువంటి వారికి అలాగే కొనసాగిస్తే పార్టీలో చీలిక వచ్చే అవకాశం ఉంది. 2018లో జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె అనుయాయులకే ఎక్కువ టికెట్లు ఇప్పించుకున్నారని, వారిలో ఎక్కువ మంది ఓటమి పాలయ్యారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి చర్యల వల్ల పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. అందుకే బీజేపీ ఇటువంటి చర్యల పట్ల అప్రమత్తంగా ఉంటుంది. 2023లో రాజస్థాన్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వసుంధరా రాజేని పక్కన పెట్టి పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన భజన్ లాల్ శర్మను సీఎంగా ప్రకటించింది. పార్టీ కోసం పనిచేసే వారికే తగిన గుర్తింపును ఇస్తే అది దీర్ఘకాలికంగా మేలు చేకూరుస్తుంది. మరి ముఖ్యంగా వీరు పార్టీకి నమ్మకస్తులుగా ఉంటారు, ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడరు. దీంతో పాటు పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపు ఎప్పుడు లభిస్తుందనే మెసేజ్ బలంగా వెళ్తుంది. కేరళలో బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే సీటు రాని సమయం నుంచే జార్జ్ కురియన్ అనే నేత పనిచేసేవారు. దశాబ్దాల కాలంగా అక్కడ పార్టీ కోసం శ్రమించారు. ఆయన క్రైస్తవుడైనప్పటికీ బీజేపీ సిద్ధాంతాల కోసం పనిచేశారు. ఇప్పటికీ కేరళలో కమలం పార్టీకి ఆశించినంత ఓట్ షేర్ లేకపోయినా ఆయన కష్టాన్ని పార్టీ అధిష్టానం గుర్తించింది. జార్జ్ కురియన్ కు కేంద్ర మంత్రి పదవి ఇచ్చి తగిన గౌరవం కల్పించింది. మన తెలంగాణలోనే చూసుకుంటే తాల్లోజు ఆచారి ఎంతో కాలంగా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. కానీ ఆయన ఓట్లను పొందడంలో విఫలమవుతూ వచ్చారు. తనను ఒకసారి గెలిపించి చూడండి అని కంటతడి పెట్టినా గెలవలేకపోయారు. ఆయన కష్టాన్ని గుర్తించిన కమలం పార్టీ ఆయనకు బీసీ కమిషన్ మెంబర్గా స్థానం కల్పించింది. ఇలా పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మేలు చేకూరుస్తుంది. దీంతో పాటు ప్రస్తుతం బీజేపీ ఎంపిక చేసుకుంటున్న నాయకులంతా చిన్న వయసు కలిగిన వారే. వీరి వయస్సు రీత్యా పార్టీని కనీసం 30 ఏళ్లు నడిపించగలరు. యోగి, హిమంత బిశ్వశర్మ, దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఈ కోవలోకే వస్తారు. ఈ విధంగా ద్వితీయ శ్రేణి నాయకులను తయారు చేసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ పదే పదే విఫలమవుతూ వస్తుంది. ఇందుకు ప్రధాన కారణం గాంధీ కుటుంబమే. పార్టీలో గాంధీ కుటుంబం చెప్పిందే వేదం అన్నట్టుగా సాగుతోంది. ద్వితీయ శ్రేణి నాయకులు ఎదగడం ఆ పార్టీకి ఎంత మాత్రం ఇష్టం లేదు. వీరు ఎదిగితే తమ కుటుంబానికి కష్టకాలం తప్పదనే కుంచిత స్వభావంతో ద్వితీయ శ్రేణి నాయకులను ఆ పార్టీ ఎంకరేజ్ చేయడం లేదు. ఇందుకు చరిత్రలో ఎన్నో ఉదాహరణలున్నాయి. శరద్ పవార్, మమతా బెనర్జీ నుంచి ఏపీలో జగన్మోహన్ రెడ్డి వరకు అనేక మంది కాంగ్రెస్ పార్టీని వీడి సొంత పార్టీని పెట్టుకున్న వారే. హస్తం పార్టీ తమను ఎదగనివ్వడం లేదన్న భావనే వీరు పార్టీలు పెట్టడానికి ప్రధాన కారణం. గతంలో శరద్ పవార్ సొంత పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ అధికారంలో ఉంది. ఏపీలో వైఎస్ జగన్ 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించారు. వీరందరినీ కాంగ్రెస్ లోనే ఉండేలా చూసుకుని ఉంటే ఆయా రాష్ట్రాలు కాంగ్రెస్ ఖాతాలోనే ఉండేవి. ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉండడానికి కారణం ఒక్కటే, ఇక్కడ రేవంత్ రెడ్డిని ప్రోత్సహించి ఆయనకు పూర్తి స్వేచ్ఛ కల్పించడం వల్లే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కానీ ఇది అన్ని రాష్ట్రాల్లో జరగడం లేదు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటకలో డీకే శివకుమార్ని కాదని కురవృద్ధుడు సిద్ధరామయ్యనే సీఎంగా కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో పార్టీ గెలుపొందడానికి డీకేనే ప్రధాన కారణం. క్రౌడ్ పుల్లింగ్ తో పాటు డబ్బులను కూడా ఖర్చు పెట్టగలిగిన నేత.
అయినా కూడా ఆయనకు తగిన గౌరవం కల్పించలేదు. రాజస్థాన్లో సచిన్ పైలట్ విషయంలోనూ ఇదే జరిగింది. గతంలో సచిన్ పైలట్ ని కాదని అశోక్ గెహ్లట్ ను సీఎంగా కొనసాగించింది. దీంతో సచిన్ పైలట్ వర్గం అసంతృప్తిగా ఉండిపోయింది. ఫలితంగా పార్టీ నష్టపోయింది. మధ్యప్రదేశ్లో కూడా జ్యోతిరాదిత్య సింధియాను సీఎంగా చేయడానికి కాంగ్రెస్ సుముఖత చూపకపోవడంతో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ని చీల్చి బీజేపీలో చేరారు. దీంతో అక్కడ అధికారం కోల్పోయింది కాంగ్రెస్. అప్పటి నుంచి ఇప్పటి వరకు బీజేపీని అక్కడ గెలుపొందుతూ వస్తుంది. ఇక అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మను హస్తం పార్టీ ఎంకరేజ్ చేయలేదు. తమ గోడు వినండి మహాప్రభు అని కష్టాలను వెళ్లబుచ్చుకోవడానికి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తే కుక్క బిస్కెట్లను తినిపించి అవమానించారు. దీంతో ఆయన పార్టీ మొత్తాన్ని తీసుకెళ్లి బీజేపీలో కలిపేశారు. ఫలితంగా ప్రస్తుతం ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి బీజేపీలో కీలక నాయకుడిగా ఎదిగారు. దీన్ని బట్టి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఫెయిల్ అవుతుందో, బీజేపీ ఎక్కడ సక్సెస్ అవుతుందో స్పష్టంగా అర్థమవుతుంది. మరి వరుస పరాజయాల తర్వాతైనా హస్తం పార్టీ తేరుకుంటుందా లేక తనను తాను భూస్థాపితం చేసుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా ఆర్ వాయిస్ ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.